Praise the Lord. ఈ ఉదయకాలము మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడు మనల్ని మరొక నూతన దినంలోనికి తీసుకువచ్చాడు. ఎంతగా అనుదినము ఆయన మనల్ని కాపాడుతున్నాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంతేకాదు, ఆయనకు అనుదినము మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందును బట్టి కూడా ఆయనకు వందనములు. ఈ దినమంతా కూడా మనల్ని క్షేమంగా నడిపించాలని ప్రార్థిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త సమూయేలు రెండవ గ్రంథము 22వ అధ్యాయము 2-3 వచనంలో, యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయనే నాకు రక్షకుడు, బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే. ఈ మాటలు దావీదు పలుకుతున్నటువంటి మాటలు. ఈ మాటలను బట్టి మనం దేవుని స్తుతిద్దాం. 22వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడినటువంటి మాటలు ఏంటంటే, యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను. దావీదు ఎంతగా దేవుని స్తుతిస్తూ ఉంటాడో దావీదు కీర్తనలు అన్నిట్లో చూసినప్పుడు అతడు కష్టంలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, మరి వేదనలో ఉన్నా, ఒంటరితనంలో ఉన్నా, బాధలలో ఉన్నా ఎప్పుడు దేవుని స్తుతిస్తూనే ఉంటాడు అతడు. ఎన్నిసార్లు మనము అతను రాసినటువంటి కీర్తనలు చూసినప్పుడు ఆ కీర్తనల ఆ పైన రాయబడి ఉంటుంది, ఇతడు పారిపోయిన సమయంలో రాసినటువంటి కీర్తన, లేకపోతే దాక్కున్న సమయంలో రాసినటువంటి కీర్తన, ఈ విధంగా. అంటే అతడు ఎన్నోసార్లు మరి పారిపోతూ ఉన్నాడు, సౌలు చేతిలో నుంచి పారిపోతూ ఉన్నాడు, పారిపోతూ ఉన్నాడు. అతడు మరి అనేక మార్లు పట్టుబడే స్థితికి వచ్చాడు, అనేక మార్లు తప్పించుకున్నాడు. ఆయా సమయాలలో అంతట్లో కూడా దేవుని దగ్గర అతడు ఎల్లప్పుడూ కూడా ఒక గొప్ప స్తుతి గీతము అతడు ఎప్పుడు సిద్ధంగా ఉంచుకునేవాడు. అతడంట ఉదయమున, మధ్యాహ్నము, సాయంకాలము దేవుని దగ్గర మరి తన యొక్క ప్రార్థనను, మరి తన యొక్క ప్రార్థనను సిద్ధపరచుకొని ఉంటాడంట. అంటే అంత గొప్ప డిసిప్లిన్ అతడు కలిగి ఉన్నాడు. ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ఆత్మీయ జీవితం కలిగి ఉన్నాడు. తను మామూలుగా తన యొక్క జీవితంలో ఎన్నో పనులు ఉంటాయి, ఎన్నో పరిస్థితులు ఉంటాయి కదా. అయినా కూడా దావీదు ఎంతో చక్కగా ఒక క్రమశిక్షణ కలిగిన జీవితము దేవుని పట్ల కలిగి ఉన్నాడు. దేవుని పట్ల మనం క్రమశిక్షణ కలిగి ఉన్నామనుకోండి, మనము జీవితంలో ఇంకెప్పుడు కూడా ఫెయిల్ అవ్వము. కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి.
ఎన్నో పరిస్థితులు మనము ఇబ్బందికర పరిస్థితులు మనం ఎదుర్కోవచ్చు. కానీ ఏ పరిస్థితిలో కూడా మనము ఎప్పుడు కూడా దుఃఖపడము, మరి చింతపడము, ఆయనను బట్టి మనము అనుమానపడము, అవిశ్వాసంతో ఉండము. ఆయన ఎప్పుడు కూడా మనకు తోడుగా ఉంటాడు అన్న గొప్ప నిరీక్షణ మనం కలిగి ఉండి ఎంతో సంతోషంగా ఏ కష్టాన్నైనా తట్టుకునే గలిగే స్థితిలో మనం ఉండగలుగుతాము. దావీదు అప్పటికే సింహాసనం అధిష్ఠించి ఉన్నాడు. అప్పటికే అతడు అనేక రకాల యుద్ధాలు చేస్తూ ఉన్నాడు శత్రువులతో. అంటే సౌలు అయితే చనిపోయాడు, అతని కుటుంబీకులందరూ కూడా, యోనాతాను అతని కుమారులందరూ కూడా చనిపోయారు. అయితే మరి వేరే శత్రువులు ఉంటారు కదా, ఆ శత్రువులతో కూడా యుద్ధాలు జరిగాయి. అనేక యుద్ధాలు అతడు చేశాడు. ఆ యుద్ధాలన్నింటిలో కూడా విజయం సాధించాడు. అయితే అతడు నేను విజయం సాధించాను అని ఎప్పుడు కూడా చెప్పడం లేదు. చూసారా, దావీదు ఎప్పుడు కూడా తన యొక్క విజయాన్ని దేవుని ఖాతాలోకి వేస్తాడు. దేవుని ద్వారానే తనకు విజయం కలిగింది, దేవుడే నన్ను రక్షించాడు, దేవుడే నన్ను కాపాడాడు అని అతడు ఎల్లప్పుడూ కూడా చెప్తూ ఉంటాడు. అది ఎలాంటి స్థితి, దాన్ని ఏమంటారంటే అది హంబుల్గా, అంటే వినయముతో విధేయత కలిగినటువంటి మనస్సు కలిగినటువంటి వాడు దావీదు. అనేక మార్లు అతడు చిన్నప్పుడు కూడా, అంటే తాను ఇంకా యవ్వనస్తుడుగా ఉన్నప్పుడు కూడా అతడు ఫిలిష్తీయుల ఒక గొప్ప యోధుడు ఉన్నాడు కదా, గొల్యాతును ఎదుర్కోవడానికి బయలుదేరినప్పుడు అతడు సౌలుతో చెప్పే మాటలు ఏంటంటే, సింహం యొక్క బలం నుంచి కూడా ఎలుగుబంటి యొక్క బలం నుంచి నన్ను తప్పించిన వాడు దేవుడే అని చెప్తాడు. అంటే నేను సింహాన్ని చంపేసినాను, ఎలుగుబంటిని చంపేసినాను, అయితే అది నా వలన కాదు, ఆ శక్తి నాది కాదు, ఆ శక్తి అంతా కూడా దేవుని బలమే. అందుకే అతడు ఎప్పుడు అంటుంటాడు, యెహోవా నా బలము, ఆయన నా శైలము, నా కోట, నా రక్షకుడు. ఇక్కడ ఈ మాటలలో మనం చూసినట్లయితే, ఇప్పుడు మనం చదువుతున్నటువంటి మాటలలో ఎన్ని మాటలు ఉన్నాయి, అన్ని మాటలు కూడా అన్ని ఒకే రకమైన అర్థాన్ని ఇచ్చేటివే. కానీ ఒక మనిషి ఎవరైనా ఒక మాటని పదే పదే చెప్తున్నారు అంటే అర్థం ఏమంటే, తనకు అంత ఇంటెన్సిటీ, అంత తీవ్రమైనటువంటి స్తుతి, కృతజ్ఞత శక్తి, కృతజ్ఞత భావము తనకు కలిగి ఉన్నాడు కనుకనే అతడు ఆ విధంగా మాట్లాడుతున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. చాలాసార్లు చాలామంది తమకు కష్టం ఉన్నప్పుడు, తాము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు వాళ్ళు దేవుడు కావాలి అని అనుకుంటారు. అయితే వాళ్ళ సమస్యల్లో దేవుడు ఉంటాడు, వాళ్ళ సమస్యల్లో నుంచి దేవుడు తప్పిస్తాడు, వారికి విజయం ఇచ్చినప్పుడు. అప్పుడు అతడు ఏమనుకుంటాడు, వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని గురించి మర్చిపోతారు, దేవునికి కృతజ్ఞతలు చెప్పడం కూడా మర్చిపోతారు. కానీ దావీదు అలాంటి వాడు కాదు. తను ఎంత కష్టంలో ఉన్నా, ఎంత ఇబ్బందులలో ఉన్నా అతడు ఎప్పుడు కూడా దేవుణ్ణి మర్చిపోలేదు. అతడు విజయం సాధించినప్పుడు, సాధించక ముందు కూడా, తను కష్టంలో ఉన్నప్పుడు కూడా అతన్ని దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటాడు. అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వాడు దావీదు. అంతగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాడు కాబట్టి దేవుడు అతనిని నా హృదయానుసారుడు అని చెప్పాడు. ఈ కీర్తన అంతటిని చదివితే, అంటే ఇది ఈ అధ్యాయంలో అతడు రాసిన స్తుతి గీతాన్ని చదివినట్లయితే అతడు ఎంతగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. 50వ వచనంలో అతడు అంటాడు, అందువలన యెహోవా, అన్యజనులలో నేను నిన్ను ఘనపరిచెదను, నీ నామ కీర్తన గానము చేసేదను అని చెప్తూ ఉన్నాడు. ఈ కీర్తన, తను రాసిన ఈ కీర్తన అంతట్లో కూడా దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ అనేకమైన మంచి మంచి విషయాలు అతడు చెప్తూ ఉన్నాడు. ఆయన నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయిస్తాను, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయనే నాకు రక్షకుడు, బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే అని చెప్తూ అతడు దేవుని స్తుతిస్తున్నాడు. అతడు అంటున్నాడు, యెహోవా కీర్తనీయుడు అని చెప్తున్నాడు. అవును కదా, మనం కూడా అది గ్రహించాలి. ఆయన మనకు కీర్తనీయుడైనటువంటి దేవుడు. మనము ఏ పరిస్థితిలో ఉన్నా కాపాడుతూ ఉన్నాడు. అనుదినము ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. మరి మన జీవితానికి ఇవాళ మనము ఈ సమయంలో శ్వాస పీలుస్తూ ఉన్నాము అంటే ఆయన ఎంత గొప్ప గొప్పగా మనల్ని రక్షిస్తున్నాడనే అర్థం కదా. మరి ఆయనకు ఎల్లప్పుడూ కూడా స్తుతులు చెల్లించాల్సిన అవసరత మనకున్నది కదా. దావీదైతే అనేకమైన అంటే వర్ణించుతూ, వర్ణన చేస్తూ అనేక రకాలుగా ఉపమాన రీతిగా అనేక విషయాలు మాట్లాడుతూ అతడు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడు తనకు ఒక దుర్గము, అంటే చాలా స్ట్రాంగ్ దుర్గముగా ఉన్నాడు, షీల్డ్గా ఉన్నాడు. ఆయన ఒక బలమైన దుర్గముగా ఉన్నాడు. తనకు రక్షణ స్థానం అతడు, ఆయన ఆశ్రయ స్థానం ఆయన. మరి ఎలాంటి పరిస్థితులలో నుంచి అతడు రక్షించాడంటే, మృత్యు యొక్క అలలు తనను చుట్టుకొన్నప్పుడు, వరద పొర్లు వలె భక్తిహీనులు తన మీదికి వచ్చినప్పుడు కూడా దేవుడు తనను కాపాడాడు. ఎంత శ్రమ అంటే, ఆ శ్రమలో ఎలాంటి శ్రమ అంటే పాతాళ పాశములలాగా, మరి మరణపు ఉరులలాగా అవి అన్నీ ఆవరించినప్పుడు అతడు శ్రమలో దేవునికి మొరపెట్టాడంట, దేవునికి ప్రార్థన చేశాడంట. దేవుడు తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన చెవులలో చొచ్చెను అని చెప్తూ ఆ దేవుడు ఏ విధంగా తనను రక్షించాడో కూడా వర్ణిస్తూ ఉన్నాడు. దేవుడు తన పక్షంగా యుద్ధం చేశాడు. దేవుడు కోపించాడంట తన శత్రువులను బట్టి. అలా కోపించినప్పుడు ఏమైందంట, ఆయన నాసికా రంధ్రముల నుండి పొగ పుట్టింది, ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించింది, నిప్పు కణములలాగా అవి రాజుకున్నాయన్నమాట. ఆయన ఎలాగొచ్చాడంట, మేఘములను వంచి ఆయన వచ్చాడు. ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండెను. కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చాడు. గాలి రెక్కల మీద ప్రత్యక్షమయ్యాడు. ఆ విధంగా ఆయన వచ్చి ఆయన సన్నిధి కాంతిలో నుండి నిప్పు కణములు పుట్టాయి. ఆయన ఆకాశమందు గర్జించాడు, ఉరుము ధ్వని పుట్టించాడు. తన బాణములను ఉపయోగించి శత్రువులను చెదరగొట్టాడు. ఈ విధంగా దేవుడు తనను కాపాడాడు. దేవుడు ఆ విధంగా తనను రక్షించాడు అని ఎంతగానో చాలా వర్ణిస్తూ మరి దావీదు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఈ స్తుతి అంతా కూడా మనం గమనిస్తే అది హృదయపూర్వకంగా వచ్చినటువంటి స్తుతి, తన హృదయంలో నుంచి పొంగి పొరలినటువంటి స్తుతి, ఇది కృతజ్ఞతతో కూడినటువంటి స్తుతి. ఇలాంటి స్తుతితో, ఇలాంటి స్తుతి యాగము అతడు చేశాడు. అందుకే అతడు అంగీకరింపబడ్డాడు. మనం కూడా ఎప్పుడైతే మన కష్ట పరిస్థితుల్లో, ఎంత కష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయనను స్తుతించగలగాలి. యోబు కూడా అలాగే స్తుతించాడు కదా. తన నుంచి తన ప్రియమైనటువంటి పిల్లలు అందరూ కూడా చనిపోయినప్పుడు అతడు చెప్పే మాట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవాకు స్తుతి కలుగునుగాక అని స్తుతిస్తూ ఉన్నాడు. స్తుతి ఎంతగానో మన స్థితులను గతులను మారుస్తుంది. స్తుతిలో మనము అద్భుతాలను పొందుకోగలుగుతాము. మనం ఎప్పుడైతే స్తుతిస్తామో దేవుడు మన స్తుతులపైన ఆసీనుడైనటువంటి దేవుడు కదా. ఆయన మనకు తప్పకుండా సహాయం చేసి మన పక్షంగా, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మన పక్షంగా మనకు మన పక్షంగా యుద్ధం చేసేటువంటి వాడై ఉన్నాడు. యెహోషాపాతు అలాగే చేశాడు కదా. తన కష్టంలో అతడు తనను తాను దేవునికి అప్పగించుకున్నాడు. తన పరిస్థితిని అంతటినీ దేవునికి చెప్పుకున్నాడు. తన స్థితిలో ఏ మాత్రము తనకు ధైర్యం లేదు. ఎందుకంటే తాను ఒంటరివాడు, తన చుట్టూ ఎంతోమంది శత్రువులు వచ్చారు, తనపై యుద్ధం ప్రకటిస్తున్నారు. వాళ్ళతో యుద్ధం చేయడానికి నాకు శక్తి లేదు, నాకు బలం లేదు, నాకెవరు దిక్కు లేరు, దేవా నువ్వే నాకు దిక్కు, నాకు దిక్కు తోచడం లేదు, నువ్వే నాకు దిక్కు అని దేవునికి తనను తాను అప్పగించుకున్నప్పుడు దేవుడు యెహోషాపాతు పక్షంగా యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో అతడు ఒక్క చిన్న యుద్ధం కూడా చేయలేదు. దేవుడు చెప్పాడు, మీరు యుద్ధ సన్నద్ధులే వెళ్ళండి, అయితే దేవుడే నేనే మీ పక్షంగా యుద్ధం చేస్తానని చెప్పాడు. అయితే యెహోషాపాతు ఏం చేశాడంటే స్తుతించడానికి గాయకులను ఏర్పాటు చేసుకొని యాజకులు, గాయకులు అందరూ కూడా ముందు నడుస్తున్నారు. ఎక్కడైనా యుద్ధానికంటే సైన్యం ముందు నడుస్తుంది కదా, కానీ అలాగా కాకుండా యెహోషాపాతు మాత్రము అందరికంటే ముందు, సైన్యం కంటే ముందు కూడా యాజకులను నిలబెట్టాడు. పాటలు పాడే వాళ్ళను, గాయకులను, వాయిద్యములు వాయించే వాళ్ళను నిలబెట్టి వారందరూ కూడా స్తుతిస్తూ యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును అని కీర్తిస్తూ దేవుని స్తుతిస్తూ ముందుకు నడుస్తున్నారు. ఎప్పుడైతే ఆ విధంగా స్తుతిస్తూ వారు అలా వెళ్తున్నారో వారి ఎదుట ఒక అద్భుతం జరిగింది. ఎప్పుడైతే వారు యుద్ధ భూమికి వెళ్ళారో అక్కడ వాళ్ళు తమ శత్రువులను ఎదుర్కోలేదు. ఎందుకంటే అప్పటికే వాళ్ళు అక్కడ చచ్చిపడి ఉన్నారు. అది దేవుని యుద్ధము, దేవుడు చేసినటువంటి యుద్ధము. దేవుడే తన యొక్క మాటుగాండ్రను పెట్టాడు, దేవుడే తన దూతలను అక్కడ ఉంచి దేవుడే ఆ యుద్ధం జరిగించాడు. ఆయన ఎలా చేస్తాడో మనకు తెలియదు. ఆ యుద్ధము, దేవుడు చేసే యుద్ధములు చాలా అద్భుతంగా ఉంటాయి. అలా అవి మనం అసలు వర్ణించలేము, మనం ఊహించలేము. ఎంత అద్భుతంగా జరుగుతాయో మనకు తెలియదు. ఆ విధంగా మరి యెహోషాపాతు ఎంత జయం పొందుకున్నాడు. అతడు ఎంతగా మరి కృంగిన స్థితిలో ఉండినటువంటి వాడు. తను కృంగి మరి ప్రార్థనతో ఒక 3 రోజుల పాటు వాళ్ళు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించారు. అయితే వాళ్ళు ఎప్పుడైతే ఆ విధంగా స్తుతించారో వారు పొందుకున్నటువంటి ఆ విజయము ఎంత గొప్ప విజయం అంటే వారు ఏ మాత్రము కష్టపడకుండానే యుద్ధంలో సైనికులంతా మరణించున్నారు. అంతేకాకుండా అక్కడ వారి కొరకు అక్కడ ఉన్నటువంటి ఆ ధనరాశులను ఏరుకోవడానికే వాళ్లకు 3 రోజులు పట్టిందంట. ఎంత గొప్ప అద్భుతం జరిగింది కదా. అలాంటి గొప్ప దీవెన దేవుడు మనకిస్తాడు. ఆయనను మనము స్తుతిస్తూ ఉంటే ఆయన మన పట్ల ఎన్నో అద్భుతాలు జరిగిస్తాడు. ఎన్నో గొప్ప రీతులుగా ఆయన మనల్ని కాపాడేటువంటి దేవుడు. ఆయన యొక్క యుద్ధ యుద్ధ స్ట్రాటజీ ఉంటుంది కదా, అది చాలా అద్భుతమైనటువంటిది. మనం అస్సలు ఊహించలేము. ఆయన యుద్ధము చేసే పద్ధతే డిఫరెంట్గా ఉంటుంది. ఈ లోకంలో మనం కూడా ఇప్పుడు మనం ఉన్నటువంటి పరిస్థితులలో మనం కూడా యుద్ధం చేస్తున్నాం. మన యుద్ధం ఎలాంటిది అంటే మనం పోరాడినది శరీరాలతో కాదు, కానీ అనేకమైన సాతాను శక్తులతో, అపవాది శక్తులతో, ఆకాశ మండలమందున్న దురాత్మ సంబంధమైనటువంటి ఆ అధిపతులతో, ప్రధానులతో మనం పోరాడుతూ ఉన్నాము. అయితే ఈ పోరాటం గెలవడానికి మనకు కావలసినది ప్రార్థన అనే ఆయుధము, వాక్యము అనే ఖడ్గము. మరి ప్రార్థన ఎల్లప్పుడూ కూడా ఆ ప్రార్థన అనేది మనము ప్రతి సమయంలో చేయాలి అని అపొస్తలుడైన పేతురు గారు చెప్తున్నారు కదా. ఆ విధమైనటువంటి ఆ ఆయుధాలను పట్టుకోవాలి, విశ్వాసం అనే డాలును పట్టుకోవాలి. ఈ విధంగా మనము ముందుకు సాగుతూ ఉన్నట్లయితే స్తుతించడం, ప్రార్థించడం అది ప్రాముఖ్యమైనటువంటి ఆయుధంగా మనం ఉంచుకున్నట్లయితే మనం కూడా ఇలాగే విజయం పొందుకుంటాము. కష్టాలు వస్తాయి, అయితే ఆ కష్టాలలో మనము దాని గురించి చింతించకుండా, దాని గురించి కృంగిపోకుండా మనం ఎప్పుడు కూడా దేవునిపైన ఆధారపడడానికి నేర్చుకోవాలి. దావీదులాగా ఎల్లప్పుడూ స్తుతించడానికి నేర్చుకోవాలి. దావీదు తాను విజయవంతుడైన తర్వాత ఆ విజయం పొందినటువంటి ఆ ఆనందంలో దేవుడు తనను ఏ విధంగా రక్షించాడు అన్నది ఒక్క పొల్లు పోకుండా, అంటే తన జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యము ఏ విధంగా చేశాడు ఆయనను వర్ణిస్తూ ఎంత చక్కగా స్తుతిస్తున్నాడు కదా. అలాంటి హృదయం మనకు ఉండాలి. మనం కూడా ఆ విధంగా దేవుణ్ణి స్తుతించగలగాలి. గత కాలంలో దేవుడు మనకు చేసినటువంటి మేలులను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనకు ఎంతో ధైర్యం వస్తుంది. మన జీవితంలో గతంలో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు దేవుడు ఇలాగా నాకు సహాయం చేశాడు కదా, ఈ విధంగా నాకు విజయం ఇచ్చాడు కదా, ఇప్పుడు నాకు వచ్చిన సమస్యను గురించి కూడా నేను భయపడను, ఎందుకంటే దేవుడు ఏదో ఒక విధంగా నాకు తప్పకుండా విజయం ఇస్తాడు అన్న ధైర్యం మనకు కలుగుతుంది. ఆ ధైర్యంతోనే మనము మన జీవితంలో కూడా ముందుకు సాగగలుగుతాము. అందుకే మన గత అనుభవాలను ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉండాలి. గతంలో దేవుడు మనకు ఏ విధంగా సహాయం చేశాడు ప్రతిసారి కూడా జ్ఞాపకం చేసుకొని ఆయనకు స్తుతులు చెల్లించాలి. ఆ విధంగా చేయడం ద్వారా మనం దేవుణ్ణి మహిమపరుస్తున్నాం. అంతేకాదు, మన జీవితంలో జరిగినటువంటి ఆ గొప్ప కార్యాలను, నీ జీవితంలో నా జీవితంలో ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలను మనము అనేకులకు పంచగలగాలి, అనేకులకు తెలియజెప్పాలి. మన బంధువులకు, స్నేహితులకు, పిల్లలకు, మన పిల్లలకు, పిల్లల పిల్లలకు, ఇంకా మన ఇరుగు పొరుగు వారికి, తెలిసిన వారికి, ఎవరికైనా కూడా మనకు అవకాశం దొరికినప్పుడల్లా మనము ఆ విధంగా దేవుడు మన జీవితంలో చేసిన గొప్ప కార్యములను తెలియజెప్తూ ఉన్నప్పుడు మనము దేవుణ్ణి మహిమపరిచిన వాళ్ళం అవుతాము. అంతేకాదు, ఆ విధంగా చెప్పినటువంటి సాక్ష్యం ద్వారా అనేకులు మనల్ని దేవుని వైపుకు నడిపించబడతారు కదా. ఆ విధంగా దేవునికి మనము ఇతరులను ఆకర్షిస్తున్నాము, దేవుని వైపుకు ఆకర్షిస్తున్నాము. గొప్ప పరిచర్య మనం చేయగలుగుతున్నాము. మనము ఎక్కువగా పెద్దగా సేవ చేయలేకపోవచ్చు, కానీ మనము ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మన మాటల ద్వారా మనము ఇతరులను ఆకట్టుకుని ఇతరులకు మన యొక్క సాక్ష్యాలు తెలియజెప్పడం ద్వారా మనము దేవుని వైపునకు ఇతరులను ఆకర్షించగలము. ఎలాంటి గొప్ప పరిచర్యను కూడా మనం చేయగలము. ఎప్పుడైతే మనం స్తుతి కృతజ్ఞత కలిగిన భావంతో మనం ఉంటామో మనము అత్యధికంగా ఆశీర్వదింపబడతాము. దేవుడు మనల్ని కాపాడుతాడు. ఆయన మనల్ని ఎల్లప్పుడూ కూడా నడిపిస్తాడు. ఎల్లప్పుడూ ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా దేవుడు మనల్ని కాపాడి సంరక్షిస్తూ ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు, మనల్ని విజయ పథంలోనికి నడిపిస్తూ ఉంటాడు. ఆ విధంగా కృతజ్ఞత కలిగినటువంటి జీవితము, ఇతరులకు మన సాక్ష్యాలను చెప్పే అలాంటి జీవితము కలిగి మనము చక్కటి దేవుని పరిచర్య చేయుదుంగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృప కలిగిన దేవ, నీకు వందనములు స్తోత్రములు నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, మా జీవితములలో నీవు మాకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. దావీదు ఏ విధంగా అయితే తండ్రి తన జీవితంలో నీవు జరిగించినటువంటి గొప్ప కార్యాలను జ్ఞాపకం చేసుకొని నీకు ఎంతగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. దేవా, ఎంత అద్భుతంగా మీరు అతనిని నడిపించారు. మా ప్రభా, అతన్ని మీరు కాపాడినారు. అంతేకాదు ప్రభా, బైబిల్ గ్రంథంలో అనేక మంది ఆ విధంగా స్తుతిస్తూ నీ యొక్క గొప్ప విజయాన్ని పొందుకున్నటువంటి వారు, నీ నుంచి నాయన ఒక గొప్ప రక్షణ కార్యమును పొందుకున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. అలాంటి వాళ్ళందరినీ బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మేము కూడా ఆ విధమైన కృతజ్ఞత కలిగినటువంటి జీవితం జీవిస్తూ ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా జీవితంలో నీవు జరిగించిన గొప్ప కార్యాలను ఇతరులకు మేము తెలిపేలాగా ఉండేలాగా మా జీవితాలను నడిపించమని, మమ్మల్ని ఆ విధంగా తీర్చిదిద్దమని నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ ఉదయకాలంలో మేము నిన్ను స్తుతిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నారని నమ్ముతున్నాము. నీకే స్తుతి స్తోత్రములు. మా తండ్రి, మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా, మా పనులలో మేము తిరుగుతున్నప్పుడు, మేము ఎక్కడ తిరిగినప్పటికీ కూడా మీరే మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించి క్షేమంగా మేము వెళ్ళి రావడానికి కృప చూపించండి ప్రభానైనా. మరి మా పనులలో మీరు మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా జరుగునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా జీవితం ఎల్లప్పుడూ కూడా నీకు మహిమకరంగా ఉండాలి తండ్రి. దేవా, విద్యార్థులను దీవించండి, వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి. చక్కగా చదువుకున్నట్లుగా వారికి మీరు కృప చూపించండి ప్రభా. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారు గురి కాకుండా, ఎలాంటి సాతాను శోధనలకు గురి కాకుండా వాళ్ళను కాపాడు తండ్రి. వారి చుట్టూ నీ పరిశుద్ధ రక్తంను కంచెగా ఉంచుతున్నాం తండ్రి. దేవా, నీకే వందనములు మా ప్రభా తండ్రి. ఇద్దరు ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఎవరైతే నూతన కార్యములు ప్రారంభిస్తున్నారో, నూతన బిజినెస్లు స్టార్ట్ చేస్తున్నారో, నూతనంగా గృహప్రవేశం చేసుకుంటున్నారో వారందరినీ బట్టి నీకు వందనములు. వారందరినీ కూడా అభివృద్ధి పథంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నిరుద్యోగులను దీవించండి. ఎంతోమంది ప్రభా ఉద్యోగాలు లేక ఎంతో దుఃఖంతో అలమటిస్తున్నారు, ఎంతో వేదనతో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ అప్పులు చేసుకొని ప్రభా ఎంతగానో కృంగిన స్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు లేవనెత్తండి, తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి. వారిని మీరు దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరైతే మరి గర్భిణీ స్త్రీలుగా ఉంటున్నారో వారందరినీ ప్రభా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. మా తండ్రి, ప్రసవ పర్యంతము ఆ బిడ్డలను, తల్లిని బిడ్డను క్షేమంగా మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి ప్రభా. గర్భస్థ శిశువు ఆరోగ్యంతో ఎదుగునట్లుగా సహాయం చేయండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ప్రతి కుటుంబంలో నీ యొక్క కృపను కుమ్మరించండి. ఎంతమంది అయితే ప్రభా మరి కలతలు కలిగి ఉన్నారో, ఎంతమంది ఇండ్లలో ప్రభా మరి మనస్పర్ధలు కలిగి ఉన్నారో ఆ పరిస్థితులను బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. ఐక్యత కలిగి జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మా తండ్రి, నీ యొక్క సమాధానం నా ఇంట్లో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. నీవే ఆ ఇంట్లో ఉండి ప్రభా, సెంటర్గా ఉండి ప్రభా ఆ ఇంట్లో నాయన నీ ప్రేమను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, చిన్న బిడ్డలు ఉన్నట్లయితే చిన్న బిడ్డలు ఉన్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించి ఆ బిడ్డలనైనా చక్కగా ఎదుగునట్లుగా సహాయం చేయండి. నీ దయ ఎందును మనుషుల దయను వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా చక్కటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి. వాళ్ళని చక్కటి మార్గంలో పెంచడానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, దయామయుడవు, చిన్న బిడ్డలు ఎవరైతే నాయన స్కూళ్ళకు వెళ్తున్నారో వాళ్ళందరినీ కూడా మీ కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ప్రతి ఇంట్లోనూ ప్రభా మరి నీవే ఉండమని ప్రార్థిస్తున్నాము.
అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. ఎంతమంది హాస్పిటల్స్లో ఉన్నారో ప్రభా, వాళ్ళను మీరు కనికరించి త్వరగా స్వస్థపరిచి ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడై ఉంటున్నారు మా తండ్రి. మీ అద్భుతములు ఆశ్చర్యకార్యములు జరిగించండి దేవా. మీరు తాకండి తండ్రి, వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము ప్రభా. భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి తండ్రి. ఎంతో మంది నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు ప్రభా, ఎంతో మంది ఐసీలలో ఉంటున్నారు నాయన. వాళ్ళని కనికరించి నాయన త్వరగా బయటికి రావడానికి సహాయం చేయండి ప్రభా. కుటుంబస్తులు ఎంతగానో ఆందోళన పడుతుంటుండగా వారికి ఆ ఆందోళన నుంచి నెమ్మదిని దయచేయండి ప్రభా. దేవా తండ్రి, మరి ఈ దినం సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి ఆ సర్జరీల నుంచి క్షేమంగా బయటపడినట్లుగా సహాయం చేయండి. త్వరగా కోలుకున్నట్లుగా కూడా కృప చూపించమని వేడుకొంచున్నాము. ఎంతమంది అయితే ప్రభా నాయన మరి క్యాన్సర్ వ్యాధులతో, మరి కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారో వారికి స్వస్థత దయచేయండి. లంగ్స్తో ప్రభా, లంగ్స్లో ఉన్నటువంటి ప్రాబ్లంతో ఉన్నటువంటి వాళ్ళను దయ ఉంచి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, వారి లంగ్స్ క్లియర్ అగునట్లుగా సహాయం చేయండి. అవును ప్రభా, భయంకరమైన పొల్యూషన్తో మేము బాధపడుతున్నాము ఈ లోకంలో ప్రభా. మరి మా దేశంలో కూడా ఎంతో భయంకరమైన పొల్యూషన్ ఉన్నది దేవా తండ్రి. ఎంతో మంది అలాంటి లంగ్ డిసీజ్తో బాధపడుతుంటుండగా ప్రభా నైనా మీరు కనికరించి వారికి సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం దయచేయండి. యేసు నామంలో క్లియర్ అగునుగాక. ప్రతి లంగ్ కూడా నాయన క్లియర్ అయ్యి ప్రభా సంపూర్ణంగా చక్కగా శ్వాస పీల్చుకున్నట్లుగా ఆరోగ్యకరంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. గుండె కండరాలను బలపరచండి, గుండె చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. బ్రెయిన్లో ఉన్నటువంటి Problems అన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి నాయన. మా తండ్రి మైగ్రేన్ తలనొప్పుల నుంచి స్వస్థత అనుగ్రహించండి. షోల్డర్ పెయిన్ నుంచి, మెడ నొప్పుల నుంచి ప్రభా, స్పైన్లో ఉన్నటువంటి Problems అన్నిటి నుంచి యేసు నామములో విడుదల కలుగును గాక. మా తండ్రి దేవా, ఎంతమంది అయితేనైనా కండరాల నొప్పులతో, కీళ్ళ నొప్పులతో, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారో ప్రభా, సయాటికా పెయిన్తో బాధపడుతున్నారో అలాంటి వారందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్ నుంచి యేసు నామములో విడుదల ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. ఇంటెస్టైన్స్లో ఉండే Problems తొలగించండి మా ప్రభా తండ్రి. గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల దయచేయండి ప్రభా నాయన. మరి లివర్ Problems నుంచి విడుదల, సిరోసిస్ నుంచి, ఫ్యాటీ లివర్ నుంచి విడుదల దయచేయండి తండ్రి. స్టోన్స్ ఉన్నట్లయితే యేసు నామములో ఇప్పుడే కరిగి పడిపోను గాక. మా ప్రభా సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీవు స్వస్థపరిచే దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం దేవా ప్రభా. మరి ఎవరెవరైతే అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో, అనేకమైన న్యాయపరమైనటువంటి పరిస్థితులతో బాధపడుతూ ఉన్నారు ప్రభా, సఫర్ అవుతూ ఉన్నారు తండ్రి, కృంగుదలకు గురవుతున్నారు, డిప్రెషన్కు గురవుతున్నారు, వారిని అందరినీ కూడా నాయన లేవనెత్తండి. వారికి కావాల్సిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారికి మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరికైతేనైనా న్యాయపరమైన అవసరత ఉన్నదో ప్రభా, వారికి మీరే వ్యాజ్యకర్తగా ఉండి నాయన ప్రభా మీరు వారి పక్షంగా వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వారు దయ ఉంచి వాళ్ళను కాపాడినైనా వాళ్ళని లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, మా ఎదుట మాకు తారసపడేటువంటి వారికి మేము కూడా సహాయపడేటువంటి మంచి మనసు మాకు కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా కాపాడండి తండ్రి. ప్రభా, నీ సేవకులందరినీ ఆశీర్వదించండి. వారు చేస్తున్న సేవను మీరు ఆశీర్వదించండి. దేవా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించబడినట్లుగా సహాయం చేయండి తండ్రి. కఠినమైన హృదయాలను ప్రభా మీరు మార్చండి తండ్రి. మా తండ్రి దేవా, మరి వ్యసనాలకు గురైనటువంటి వారికి యేసునామములో విడుదల కలుగును గాక. సంపూర్ణంగా వారు నీ వైపునకు రావాల్సి మళ్ళునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, నీవు మళ్ళిస్తే మళ్ళుతారు నాయనా, నీవు రక్షిస్తే రక్షించబడతారు, నీవు స్వస్థపరిస్తే స్వస్థపరచబడతారు తండ్రి. దేవా, నీకే వందనములు. ప్రతి ఒక్కరి పట్ల మీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఏ ఒక్కరు నశించిపోవడం నీకు ఇష్టం కాదు నాయన. ప్రతి ఒక్కరు నీ వైపునకు రావాలి. దేవా, నీకు వందనములు చెల్లించుకుంటూ ఆ విధంగా జరిగించమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి దేవా. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి నాయన మా ప్రభా, భయంకరమైన అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి తండ్రి, వాటిని అన్నింటినీ అరికట్టండి. క్రైస్తవులపై జరుగుతున్న హింసను అరికట్టండి తండ్రి. దేవా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా న్యాయంగా ప్రవర్తించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నటువంటి బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపైన నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సంపూర్ణమైన సమాధానము, ఆశీర్వాదములతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.